దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. బిజెపి కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్ అధ్యక్షతన భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. భారత స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులర్పించిన బిజెపి కావలి పట్టణ శాఖ. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు. ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారు. అతను స్వాతంత్ర భారతదేశం మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. దళితుల పట్ల నాడు ఉన్న వివక్షతను రూపుమాపేందుకు అంబేద్కర్ తన జీవితకాలం చేసిన పోరాటం మరువలేనిదని తెలిపారు. అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడని తెలిపారు. స్వాతంత్ర భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారని తెలిపారు. పారిశ్రామీకరణ, వ్యవసాయ అభివృద్ధి దేశాన్ని బలంగా తయారు చేస్తాయని తెలిపారు. యువత భారత రాజ్యాంగ నిర్మాతను ఆదర్శంగా తీసుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని అన్నారు. అంబేద్కర్ తీవ్రమైన మధుమేహం వ్యాధితో బాధపడుతూ పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున తన ఇంట్లోనే కన్నుమూశారని తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పరిపాలన చేస్తున్నారని తెలిపారు. అంబేద్కర్ కన్న కలలను సాకారం చేసే దిశగా భారత ప్రధాని నరేంద్ర మోడీ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో assembly convener C V C Satyam, S C Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి కూరాకుల సవీంద్ర, సీనియర్ నాయకులు అమర వెంకట సుబ్బారావు, పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, పట్టణ కార్యదర్శి గుడిపల్లి ప్రసన్న కుమార్, ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మంద శ్రీనివాసులు, ఎస్సీ మోర్చా పట్టణ ఉపాధ్యక్షులు కటకం మనోజ్ కుమార్, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు తూమాటి తిరుపతి స్వామి, ప్రధాన కార్యదర్శి మంగుమూరు వెంకటరెడ్డి, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పంది వెంకట సాయి మేఘనాథ్, ఉపాధ్యక్షులు మేదరమెట్ల మంది, ప్రధాన కార్యదర్శి దేవేంద్ర రాకేష్, నెల్లూరు సుభాష్, చెరుకు మల్లి కృష్ణ, మట్ట మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
కావాలని, కుల మత భేదాలను మరిచి ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో జీవించాలని తను రూపొందించిన రాజ్యాంగంలో పొందుపరిచి అదే అమలయ్యే విధంగా భారతదేశ చట్టాన్ని నిర్మించడం జరిగింది. వారు తమ తను జీవించిన కాలంలో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి వారు కులమత భేదాలు అనే పట్టింపు లేకుండా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు జీవించాలనే తలంపుతో తన రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని అమలయ్యే విధంగా చూడటమే కాకుండా ఎంతోమందికి స్ఫూర్తిదాయకమై ప్రపంచ దేశాలలో ఆదర్శవంత నాయకుడిగా తను వెలుగొందుతున్నారు. ఇప్పుడే కాదు, రాబోయే వెయ్యి సంవత్సరాల వరకు, వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని తమ నాయకుడిగా ప్రతి ఒక్కళ్ళు ఆమోదించాల్సిన అవసరం ఉంది. అట్నే ప్రజలు కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కొంత తెలుసుకొని అవగాహన చెందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన జన్మించారు. ఆయన వారి తల్లిదండ్రులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారు. ఆయన విద్యాభ్యాసం నుంచే అంటరానితనం, వివక్షతను ఎదుర్కొన్నారు. అంటరానితనం సమాజంలో అంటరానితనం, వివక్షతను రూపుమాపాలని ఆయన జీవితాంతం కూడా కృషి చేశారు. అతను న్యాయ కోవిదుడు, న్యాయశాస్త్రంలో పట్టా పొందిన గొప్ప విద్యావేత్త, రాజకీయ నీతి రాజకీయ నీతిజ్ఞుడు మరియు ఆయన ప్రపంచ మేధావిగా ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది. సమాజంలో ఓటు హక్కు అందరికీ కల్పించాలని కృషి చేసిన గొప్ప నాయకుడు. ధన్యవాదాలు.